Welcome back to Bammagari Muchatlu.
అక్కడే పెట్టమ్మా, లేకపోతే
బాగా ఎత్తండి, శుభ్రంగా ఎత్తండి, తొడాలు గిడాలు తీసేసి నీట్గా ఎత్తండి.
ఆంటీ పండుగలు తింటు
మరి పండ్లు పండ్లు పోయి జాగ్రత్తగా పోయి, దొర్లించకుండా జాగ్రత్తగా పోయి.
పట్టుకొచ్చి
ఏం కాదులమ్మా, ఏమైంది?
ఎత్తే పని లేదు.
తీసుకోవట్లా గ్రూప్ ఫోటోలు.
నేనుంటే ఇంకా అర్థం ఉంటుందమ్మా.
ఆ, వచ్చింది. ఏమైంది? మనం ఫోటో లేదా అమ్మాయి? నేను
కొంచెం జరుగు.
కొద్దిగా ఒక్కరు అందరు కనబడుతున్నారు వీళ్ళందరూ.
ఇటు పక్క కనబడట్లా.
అటు పక్క అందరు వచ్చినట్టు పెట్టు. నేను రావాలి, వాళ్ళు రావాలి. దాన్ని
యువతలకి వచ్చేసి
సరే, నేను మళ్ళీ తిప్పుతాలే, నేను తిప్పుతాను. ఇక్కడ వరుస అందరం ఉన్నావా? ఇక్కడ వరుస అందరం
ఉమ్.
ఎత్తండి, ఎత్తండి, కాయలు ఎత్తండి. పాటలు పాడండి, ఎవరన్నా పాటలు పాడేవాళ్ళు.
నువ్వే పాడండి.
ఎవరు?
నువ్వే పాడు.
అంజలి ఎవరు?
అల్లరి గల్లరి కామ. అత్త బాగా అత్త.
అటు వీడు అటు వీడియో పెట్టినప్పుడు పాడదు కానీ
ఎత్తేసిపోయాను రమ్మా.
బాగా ఎత్తండి అమ్మ, జాగ్రత్తగా ఎత్తండి, నీట్గా ఎత్తండి. ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు, కబుర్లు మాట్లాడుతూ ఉండు.
లాగమ్మా, కాయలే కొంచెం పలచగా లాగేసేయమ్మా.
నువ్వు మాట్లాడండి.
మొన్న అమ్మాయి నువ్వు వీడియో తీస్తే కనీసం సౌండ్ రావట్లేదమ్మా అని కూడా అడగలేదు, తెలియలేదు నీకు కూడా. పది నిమిషాలు వీడియో క్యాన్సిల్ చేసేసా.
నువ్వు పెట్టించినట్టే ఆంటీ నేను పెట్టింది.
నేను పెట్టించింది కాదు, సౌండ్ వస్తుందా రాదా చూసుకోవాలి.
అది సౌండ్
చూసుకోవాల్సింది తీసేవాళ్ళ బాధ్యత. సౌండ్ వస్తుందా రావట్లేదు అనేది తీసేవాళ్ళు తీసుకోవాలి, చూసుకోవాలి. తెలియలేదు.
ఎత్తుమే.
అదే అదే.
కాయే పలచగా తీయమ్మా. అమ్మ, పలచగా లాగి కిందకని.
అంటే దాంట్లో మీ మాటలు వినపడాలా?
మాటలు మరి లాంగ్ వీడియోలో ఏం పెట్టారు, ఏం మాటలు కబుర్లు ఏం వినపడలేదు అని అడుగుతారు అనమాట. వస్తుంది ఇప్పుడు నా మాటలు వినపడుతున్నాయా? అదే మరి వినపడాలి.
అమ్మ, గోతం పట్టుకోండి అమ్మా, బాయ్ ఎత్తేసుకోండి.
హాయ్ బాయ్. కాయలు గ్రేడ్ చేసి ఎత్తుతున్నామండి అందరూ కాయలు, నిమ్మకాయలు.
ఎత్తుమే.
ఎత్తేయి.
అమ్మ దోస్తులు బాగా మాట్లాడుకోవాలి. దోస్తులు ఇద్దరు బాగా కూర్చున్నారు, మాట్లాడుకోవాలి.
అదే అదే.
ఎవరు దోస్తులు వాళ్ళు మాట్లాడుకోవాలి.
ఏం కూరలు వండుకొచ్చుకున్నారు అందరూ?
ఇటు అటు అటండి మాది పచ్చడి.
రండి.
మీదేంటిది? ఇది
కూరలు ఏం వండుకొచ్చుకున్నారు ఇవాళ అందరూ అంటున్నా.
పెట్టే సమయం రాయి కానీ ఏదైనా పెట్టుకోండి అక్కడ.
పచ్చడి, పప్పు, ఆలుగడ్డ, పులిహారము,
మీదేం కూర
ఆదమ్మా
ఇంకా
ఆంటీ?
మే
మీదేం కూర?
మాది కూడా ఆలూనే, ఆలు కర్రీనే మాది కూడా.
ఆ దోస్తు నువ్వు ఇద్దరా?
ఎక్కడన్నా మచ్చకాయ తగిలితే తీసేయండి జాగ్రత్తగా.
అమ్మా
అబ్బో బకెట్ ఇరిగిపోయింది ఏంది
మే మేము
మెల్లిగా వేయొద్దు.
ఇద్దరు ఎదురు
ధనాలి గోధుమ పట్టుకుందిరమ్మా, వాళ్ళు బట్టరు నువ్వు రమ్మా.
పోసేది ఒకసారి, కాయలు పోసేది ఒకసారి. నువ్వు వాళ్ళు ముగ్గురు ఎట్టుండ్రు, నువ్వు ఆడికి పోయి
అది పట్టుకోద్దా గోధుమ గట్టి పూజ
ఓయమ్మో
దొరబడ్డావు.
వాళ్ళ తిరిగి
ఓహో ఇదెప్పుడు
ఏదన్నా మచ్చకాయ ఉంటే బకెట్లు వేస్తాను నేను.
ఇది పాడుతుంది సుబ్బు పెంచే కానీ అది పెట్టి రాయి
చెప్పులు వేసుకోనరా.
వాళ్ళ కాడిపోయాను, వాళ్ళ ముగ్గురు ఉంటే చెట్టు.
పెట్టమ్మా
రాయి పెట్టా వాళ్ళ తల్లిపోతుంది.
రాయి పెట్టు.
అటంటే బొమ్మ అమ్మా, ఎక్కడన్నా రాయి రాళ్ళు పెట్టి అమ్మా, పడేస్తాయి
యాడికి పోయేది రవణక్క?
వస్తుంది వస్తుంది.
పడతాయి అమ్మా. అదే
యాడికి పోయేది?
ఆంటీ
ఏంది కాయలు కాడంటున్నా? ఇదేం సాలు అంటున్నా చెప్పి అమ్మ
ఆమె ఎత్తున్నా పడుతుంది.
ఎత్తేయమ్మా,
సాలా?
ఎత్తేసి
ఇదేం సాలమ్మా?
నలుగురు పోతారు మాడ, మాకు మరి ఏడు పట్టేది ఎవరు?
మీది వేడి మీరు
ఎవరు వద్దా ఇబ్బంది ఏం లేదు.
ఒకళ్ళు లెగమనమ్మా ఎవరన్నా
పెళ్ళిళ్ళు
కాయలు పట్టేది ఎవరు?
వాళ్ళ వాళ్ళ
అయితే ఫోటోలు తీసుకోవట్లేదా, వీడియోలు?
కాయలు మేము పడతారు వాళ్ళు పిల్లలు.
ఏంది బాబాయ్?
అంటే ఒకళ్ళు ఎదురు ఒకళ్ళు పోసామా?
చెప్పులు వేసుకోండి.
మంగ మార్చేది గొడ్డ పట్టుకుని నువ్వు తీసుకుని వాళ్ళు పోయమంటే వాళ్ళు మా ఒకళ్ళు పట్టుకుంటారు, ఒకళ్ళు పోతున్నారు అని.
ఇదేమైంది? కుదే ఇద్దరు పట్టుకొని కుదేయండి. కుదేసి అది ఒక మా యొక్క చేతి కొయ్యలు ఉంటాయి, కొడుతుంది.
మనం కూడా చూసేయాలండి.
ఆడు పోయి పోయి
గుర్తు ఒకరు ఇవాళ ఇవాళ ఒకరు గోతాలు నువ్వే, గోతాలు ఒకరు నువ్వే గుర్తు
ఏంది
ఎట్టా అంటే
బాలంటున్నా.
ఏంది
గూళ్ళు నొప్పులుగా ఉన్నాయి ఇవాళ, అసలు ఒళ్ళంతా నొప్పులే.
ఉయ్యి అక్క కూడా కొడుతుంది.
అది ఆ బాబాయ్ లేచిండు
కొడుతుందా? అటైతే దబ్బున ఈ కుట్టిద్దంట.
ఆ బాబాయ్
వద్దొద్దులే, నేను కొడతాను కొంచెం.
రెండు ఉండవు ఈ దబ్బనాలు కూడా దొరికింది అది కూడా.
పట్టుకోయే పాత
ఇద్దమ్మా
అమ్మా ఇది పలసగా తీయమ్మా కొంచెం కాయ, ఏందో నిమ్ము తగులుతోంది,
అయ్యా అవి ఎప్పుడో పొద్దున పోసినాయిగా.
ఆదర సరిగ్గా.
చిన్నగా
నాకు సరిపోతాయి చూద్దాం, మళ్ళీ కాకపోతే కింద పడిద్దాము.
డబ్బులు ఇచ్చిన కొట్టురా.
ఇదిగమ్మా తెచ్చింది ఒక కాయ కారదయ్యమ్మా కొంచెం,
నిండా పోసే.
ఇటారిందిరే బాబాయ్, ఇటారింది.
కొద్దిగా తీయమ్మా.
ఇదేంది ఇదేంటే అసలు నెట్టుకుంటూ పోతున్నాడు, పడింది అనుకున్నాను.
ఆడ చల్లగా ఉన్నాయేమో కానీ
చూశాను.
చూడలేదులే.
హాయ్ అండి, బాయ్.
ఏంది అంకుల్ ఏం కాయలు?
పండుకాయలు.
అవన్నీ కాపాడి గుట్టేయాలమ్మ. ఇవాళ బాగా శుభ్రంగా చేసేసాం.
ఏందమ్మా ఈ కాయలు?
అవి మళ్ళీ చేసి అవి అదే పారుగాయ.
పారికాయలు
అమ్మా పారుకాయ ఇటు పోయమ్మా అమ్మాయి.
పోయమ్మా
అమ్మాయి అమ్మాయి అంటే పోయి దాంట్లో అంటే పోయి
పోయమ్మా.
అవి అవి కూడా అవి పారియా మంచియా
ఆమె
పారు
పారి.
చూసి పెట్టండి. లేని మంది మళ్ళీ ఈ బ ఈ బకెట్లు అవి కలిపిపోయి
వీడియోలో ఏరి పెట్టితే
పోయమ్మా.
వాకండి మళ్ళీ
అయ్యక్కడ మనం
అమ్మ కాయ పలచగా తీయండి అమ్మ కొంచెం. అయ్యి ఏ పలచగా తీయండి.
ఆమె పనికా?
వెనకాల కదా.
ఇదిగోండి.
ఆయన చేసిన పనికా?
కదా ఓ అమ్మ రక్తం
ఎవరికి?
ఇందాకైతే అసలు మంట పుట్టింది.
చొక్కా వేసుకోవచ్చు కదా కాసేపు.
చెమటకి మా అక్క చొక్కా వేసుకుంటే
వీడియో తీసేటప్పుడు ఆపేసి వాళ్ళు అడుగుతారు కదా బామ్మగారు చొక్కా వేసుకున్నారేంటి అని, అప్పుడు అనొచ్చు.
కాదు అసలు అలవాట్లేదు, ఎప్పుడు వేసుకోవాలి నేను. ఏందో ఇక అందరు వేసుకోమంటారు వచ్చినప్పుడల్లా మీ బొట్టాళ్ళు తీసుకుపోకనే అమ్మాయి.
మరి అయినా గీస పోకండి,
సాయంత్రం ఏం నీళ్ళు పోసుకుంటే ఏడిపోతుంది.
మంట పడుతుంది.
దెబ్బలు పంపుతాం.
మంట కాదు మరి ఒళ్ళు
ఇదిగో దబ్బలం
కొడతారు, ఎవరు కొడతారు?
అది
నిండుగా
అక్క
ఆమె గుర్తుందంట, అమ్మాయి
నిండుగా పోయాలి.
రమణ కొట్టినంట
గుర్తుందండి.
కుట్టే కుట్టు
అది కాదు,
కొట్టినంట
నిండా నిండా కొట్టు
ఎట్ట అయ్యా పీకపోయినాయి ఇప్పుడు గీక్కొని అండి.
అమ్మ ఇంకొంచెం పోయాలమ్మా.
ఎత్తిమ్మా ఇద్దరు ఎత్తి
డబ్బులు
ఎట్లా పడుతుంది బాబాయ్ అందద్దు
సరే చూసమ్మా, చూసి చూసి
కొసలు ఇయ్యి, కొసలు కొసలు ఇయ్యి కొంచెం.
చూసి అన్ని నిండా
అమ్మా.
కొసలి బాబాయ్.
అమ్మ కొసలు తీయమ్మ నాలుగు
ఇదే ఊరికే దబ్బనానికి గుచ్చిన కొస కానీ ఇది జాలదు కోసానికి.
నేను ఇస్తాలే.
పెద్ద కొసలు ఇవ్వండి.
సరిపోలేదా?
ఈ సరిపోతాయి. దబ్బనానికి గుచ్చిన కొస జాలదని తీసా.
సరిపోతాయి.
పారుకాయలు ఎక్కడ వేస్తున్నారు? అయ్యమ్మా ఆ బిందులో దాంట్లో పోయి అవతల గోతం ఉంది.
ఇటు నుంచి రా. చెత్తలో కొండపోతే పట్టలేను అవతలకి
ఉన్నాయి
ఈ పోయమ్మా
పారకాయలమ్మా. అదిగో ఆ బకెట్ దాంట్లో పోసారు అవతల చివరి దాంట్లో.
నవ్య, ఇదిగో
ఆ కడవలో దాంట్లో పోయమ్మా.
నీ పారికాయలు అంకుల్.
అయ్యి అయ్యి దాని కింద అవతల కూడా ఉంది ఇంకోటి పారకాయలు.
ఈ పోయి నాకు
ఏంది ఎత్తేసిలే ఇట్రామే అన్నది పట్టుకో పక్కది.
రెండు
ఆ పక్క పో
దాన్ని పట్టుకొని
రెండు
పారగాయలు.
అది మాత్రం తగలబాకండి గబాల.
చేపలు తడిగా ఉన్నాయి.
తాళవాకరమ్మ దూరంగా పోసి
రాళ్ళు పెట్టేసి దీన్ని కానిచ్చేయి లేకపోతే చూడు కొత్తకాయలు.
చూద్దామ్మా.
ఎత్తి
ఆ పిల్లల్ని తీయాల, ఆ పిల్లలు ముగ్గురు.
ఎండ ఎండపండు ఏమీ కనపట్ల నాకు.
బాగుంది.
అవి కొద్దిగా ఆరనీయండి అమ్మా పలసగా, లేకపోతే
అందుకని గోతానికి పోసి ఆపుతాం.
ఆపండి కొద్దిగా. అవి
ఏమైందయ్యా?
కాసిన కూర్చుంటే నేనైనా ఎత్తుతా.
పైన పోసి పై ఆపేస్తాం.
పొద్దున కోసింది కదా.
ఈ తేమగా ఉన్నాయిలే అడుగున,
పలసగా తీయాల్సింది, కింద నిమ్ము వచ్చిందమ్మ.
చూసుకో, లేకపోతే ఆరబెట్టండి, మళ్ళీ అయినా ఎత్తుకుంటాం.
అందుకే ఈ ప వరకు
అట్లా పలచగా తీయండి, అవి నేను చివర్లో నేనైనా ఎత్తుతా అలా కాసిని.
ఆ చివర్లో ఎత్తుది.
ఆ పై పై ఇది అడుగు ఆర్తి.
ఈ వరకు అవి గోతం వరకు పోసి ఆపితే
ఈ బాగా ఆరిపోయినట్టుండే ఈ కాయలు.
యార్ని
అదే అదే
ఇది బాగుంది.
కింద తేమ ఉన్నట్టుందమ్మా.
ఇది ఎందుకు పోయిందమ్మా?
కింద తేమ ఉందమ్మా దానికి, అందుకని ఆరలేదు.
ఏడా
ఆడ నెత్తి వచ్చింది.
కింద తేమ ఉందా?
దీన్ని పట్టుకోమ్మా,
కింద ఎందుకు ఉందా తేమ?
రవ్యా అలా తీసుకొస్తావా?
ఏ అంత ఏమి ఉందా కదా,
కాలు పెట్టి తీసుకురా పమ్మ.
ఉందిలే కొంచెం ఈ
ఉందా?
బకెట్
గోతాలు వరకు ఎత్తి కొంచెం ఆరనిచ్చి
కొన్ని కొన్ని అందుకోనండి.
కొంచెం
ఏ చిన్నగా
సరిపోయినాయా?
వైపుగా
చూసుకొని పోయి.
ఇదిగోవే.
ఉంచులే కొద్ది తేమ
వాళ్ళకి వాళ్ళకి కూడా
అది అందుకే ఆరబెడతా
ఆడితే కొంచెంసేపు నువ్వైనా ఎత్తేద్దులే.
నేనే పెడతా. ఎంతసేపు ఎత్తాను?
ఈ ఎత్తే ఎంతసేపు దాని వరకు పోయింది.
ఏడన్నా ఉంటే మచ్చలు వచ్చినాయి సన్నవి తీసేయండి.
అయ్యి ఆరుతో ఆపేసేయమ్మా. అయ్యి రెండింటికి పోసి మిగిలిన ఆపండి,
ఆపేస్తున్నాను.
ఇదిగో బండి.
ఇవి ఇటు ఏడన్నా ఉంటే పిన్ని తీసేయండి.
ఆరినాయి బాగా.
ఇటు తీసేయండి. ఇటు నెట్టు ఇటు
అయ్యా పని చేయరాదు అసలు, అవి ఆపనే పోసేయరాదు కింద, కొద్దిగా ఆరినాయి రాదు.
వెయ్యి మళ్ళీ ఎత్తుని ఎందుకు పోసుకోవటం?
అయ్యి ఏం టచింగ్ వస్తాయేమో నన్ను.
ఈ బాగానే ఉన్నాయిలే బాబాయ్, బాగానే ఉన్నాయిలే.
అవి బాగానే ఉన్నాయి ఎంత కాక అవి నిమ్మున్నాయా?
అయిపోయింది.
ఆరిని ఎత్తిన.
వాటికి తగలలేదంటలే.
ఆ రెండుకి చాలమ్మా, అయ్యే కాపండి.
అయిపోయి ఎత్తేసినాము.
అయ్యే అయ్యా ఆ రెండింటికి పోసేసి ఆపేయండి.
రాజేశ్వరి అడేమన్నా ఉంది చాకని కొడివేలు కానీ ఇది
కాయ ఇవి ఉంచుతాంలే.
ఏడేమి లేవక్క, తేలేదా?
దానికి హెల్ప్ చేస్తున్నావా?
ఒరే ఏడేమి ఉండవు.
ఆడా ఆడాడ చేప కంటుంది.
శాఖ శాఖ ఏడ ఏడనుంది ఏడా
ఎప్పుడో కానీ
ఏంది వైరు?
వైరు కోసుకోవటానికి అంట.
వైర్లు ఎందుకమ్మా ఆ పని వేసే అమ్మా, అమ్మా డబల్ వేసేసి రాదు లేకపోతే
ఒక పక్కన ఇదిగో ఇట్ట అంటే తెగుద్దాం ఊరినే.
కాదు, ఇదిగో దెబ్బలా ఎత్తుతాను.
అమ్మా అమ్మా ఇదిగో చివరి దాన్ని అట్ట పట్టుకుని అట్ట అంటే గుంజితే పడి వచ్చేసి అట్ట కాదు, చివరికి తీసుకెళ్ళి దాన్ని ఒక పక్క ఒక పక్క నువ్వు పట్టుకో, ఒక చివరికి తీసుకెళ్ళి దాన్ని ఇట్టను వచ్చేసి ఈ పక్క తీసుకురా.
అట్టను
దబ్బనాన్ని ఈ పక్క తీసుకురా, అవతల దాన్ని ఎడం చేత్తో పట్టుకో.
ఇది పట్టుకో గోతమా
దబ్బనాన్ని చివరిదా తీసుకురా, కిందకి అట గుంజాలు కిందకి తీసుకొచ్చి కిందకి తీసుకొచ్చి గుంజితే ఊరినే వచ్చిద్దమ్మా.
కింద కంట.
అక్కడ అక్కడి నుంచి గుంజితే ఊరినే వచ్చిద్ది అట్ట. నేను కూడా నేర్చుకుందా ప్రాక్టీస్.
ఆమె
దబ్బన శాఖలు పెట్టేంతసేపు కొత్త అట్ట ఊరినే వచ్చింది.
అమ్మా ఆడ ఆ రెండో దానికి పోసి ఇంకేమన్నా ఉంటే దీనికి పోసి
నేను కూడా అట్ట చేతకాక నేర్చుకున్న దాన్నే. అసలు పొలాలు కానీ ఈ పనులు కానీ నాకు అసలు అలవాట్లేవు, అన్నీ నేర్చుకుని ఆయన కష్టపడుతున్నాడని.
రొనక్క రొనక్క ఏంద గదులు ఉరికిత్రి ఎడేమో కాదు, నాకు ఇంటికే మా చెట్టు గుచ్చుకుంటుంది, అది నిలబడటానికి లేకుంటే.
ఆ మాట చెప్పగా
కాదమ్మా, దానికి పోయి
సరే, దేనికో దానికి పోయింది అది వెళ్తి.
దీనికి దీని కొరకు
అమ్మా, గోతం కూడా తెచ్చి దానికే పోయి నువ్వు. అమ్మాయి, ఆ గోతం తెచ్చి ఆ పడి దాంట్లో పోయి మనం.
అమ్మా, ఇది తెచ్చి దీనికి పోయిండి అమ్మా మీరు.
గోతం తెచ్చి పోసేయమ్మా, ఏముంది ఎత్తి చిన్న గోతం.
ఏ పలసగా ఆరనేయండి అమ్మా.
అలా తిట్టిమా బకెట్ బకెట్.
ఇంకేడుండే ఉన్నాయా?
అక్కడ కూడా ఉండే, అటు పక్క ఉండే.
అవి ఉంటే అవి పోయి మన అట్టయితే.
చూడాలి.
ఇక్కడ సరిపోతాయి, దానికి పోంచుకోమ్మా నువ్వు. పైదాకా అమ్మ ఎత్తేయమ్మనమ్మా, గోతం ఎత్తేయండి కొంచెం ఇద్దరు కలిసి. అమ్మ ఎత్తేయండి ఇద్దరు కలిసి. పలసగా తీయమ్మా.
పోయి నిండా పోసంట గుట్టు.
నిండుగా పోయమ్మా. మిగిలిన గోతాం పోసి పెట్టండి. ఇది దీంట్లో వేద్దాంలే ఎంతకైతే.
ఎత్తు పెట్టారు, గోతలు పోయండి ముందు.
పోసేసేయ్. ఏం కాదు, పొయ్యి నువ్వు పొయ్యి.
అవి అక్కర్లేదులే.
నీకు తెలియదు, ఒక్క బస్తా తీసేవరకు అన్ని బస్తాలకి వస్తుంది. నీకేం తెలుసు? వద్దు, పోసేయమ్మా నువ్వు. కింద పోసేసేయి నువ్వు, కింద పోసేయమ్మా. ఇటే పోయి యువతలకు పోయి. నీకు అవి తెలియదమ్మా. ఒక్క బస్తా తగిలిందనుకో మొత్తానికి వేస్తాడు, అప్పుడు సరిపోద్దిగా. ఆ, రెండు రెండు వందల కాడికి వేసిన ఎంత పోద్దో ఆలోచిస్తున్నావు నువ్వు?
ఏ మొన్న వర్షం రోజు ఎత్తినాటికంటే ఘోరంగా వానకొచ్చిన రోజు మరీ పేడ పేడకుండా కాయలు.
లేదు, నిమ్ముంది, నీకు తెలియదు అమ్మా. అట్లా వాకమ్మా. నిమ్ముందిలే.
బండి అది ఆడికి పోదాం పండి మనం.
సరే, మీరు అందరు పోండిలే, నేను ఎత్తుతాలే నిదానంగా.
ఎత్తుకోండి అమ్మా. అయ్యే
కొంచెం వెళ్తుంది పోయి.
ఆ, తను తను.
ఏంటంటే
కింద అమ్మ, కింద పట్ట నిమ్ము ఉండి ఆరలేదమ్మా కాయ.
పట్ట పట్ట ఉంచేలే రెడీ, పట్ట మరి తీయద్దంటివి నిన్నేమో.
వచ్చేది అదే వచ్చింది వచ్చింది.
నేను బాబాయ్ అట్ట ఊరకటేసి రా అన్న.
అట్ట కూడా వేయలే, ఆ పట్ట వెళ్ళిపోయా.
అమ్మ కాసిన ఇక్కడ వేయమ్మా.
మంచి
ఇంకాసిన తెచ్చిపోయిందమ్మా.
ఇంకా చింతేనవ్యా.
ఇంకొంచెం తీసుకురామ్మా, అది ఆ బకెట్లో తెచ్చుకో.
ఇప్పుడు వచ్చిన కొన్నిదే.
పదండి అమ్మ.
మేస్త్రమ్మ, ఏడు పెన్షన్ రండమ్మా మేస్త్రమ్మ.
అయ్యా గోతానికి పోయిందమ్మా ఉండే వరకు.
అక్కడ ఎన్ని రెండు ఎత్తారా? ఆ పక్క అక్కడ రెండు, అక్కడ రెండు, ఇక్కడ
మూడు.
అమ్మా బోరేపు వెళ్ళండి అమ్మా.
మూడా? ఇక్కడ రెండు, ఐదు.
రోడ్లో తీసుకుని బోరేపు పట్టా వేసామమ్మా. బోరేపు చివరికి వెళ్ళి ఉత్తర దక్షిణం పట్టుకోండి.
మన కోసంకి వెళ్ళే కదా.
తూర్పు పాడు పట్టుకోండి, ఉత్తర దక్షిణం.
జాగ్రత్త జాగ్రత్తగా పోండి.
లాస్ట్కి వెళ్ళిపోయామా, బోర్ దగ్గరికి వెళ్ళి ఇటు ఇటు.
దోట్లో ఏమేమని
నాలుగు సార్లు పట్టుకోండి సరిపోద్ది పొద్దుటికి మళ్ళీ.
రోడ్లో తీసుకోండి. నాలుగు సార్లు పట్టుకోండి.
ఇటు యువతలకి నెట్టమను, అటు ఎండ వచ్చిద్దేమో.
అమ్మా అమ్మా ఈడ ఎండ వస్తుందంట, ఒకరు ఇటే వెళ్ళి.
ఆ పరదా
మీరు నీళ్ళు డబ్బా తెచ్చిన ఆడికి
అదిగో అదే కొయ్యి అవతల కానీ అనండి లేకపోతే.
ఉత్త డబ్బా తెచ్చిపోతుంది నువ్వు ఇది బుడ్డ తాగేది డబ్బా.
ఎందుకులే ఈ చివర్లో ఒకరు చల్లబడుతుందిలే.
బాబాయ్ మీకు మంచి నీళ్ళు పోసుకున్న డబ్బా నేను తెచ్చపోతే మళ్ళీ ఎందుకు పండి.
ఇప్పుడు ఇప్పుడు చల్లబడింది ఊరినట్టు ఒక పొర వచ్చింది మళ్ళీ పోయింది.
పోసుకోమా పోసి అమ్మ, నువ్వే ఆమె పట్టుకోద్దు, అది దాంట్లో ఉండదు చూడు సీసా.
సరేలే పో, పోయిందిలే ఎండ పోయింది అసలు.
వత్త మళ్ళీ అడిపించు సంచులో దేవదు కానీ ఇది గ్రామం
అమ్మా అమ్మా మొత్తం ఆడ తీసుకెళ్ళండి, అటు నుంచి అటు ఎత్తొచ్చు మనం.
సరే కాయలు పోయిన కావాలి.
మళ్ళీ ఇటు ఎందుకు అనవసరంగా కాయలు పోయటానికి ఎత్తడానికి ఎవరో ఒకరు వస్తాంలే, ఏముంది.
సరేలే తెచ్చుకోపండి
బండి కూడా వెనక్కి వచ్చింది, ఇక్కడ దాకా వచ్చింది బండి.
దాంట్లో ఎందుకమ్మ ఇప్పుడు
మీకు.
వాళ్ళకి వాళ్ళకి పోవాలిగా, మంచిది కావాలిగా.
మాకు పోసి ఎత్తుకెళ్తారా? సరే సరే సరే.
ఏ పదండి అమ్మా,
మొన్న మనం చూసిన కాడికే బాండి వస్తున్నా డబ్బు ఎత్తుకుని పోసుకో.
కొయ్యింది ఏదో గుర్తేనా వాళ్ళకి? కొయ్యిందంటే
బోరు దగ్గర నుంచి బోరు దగ్గర నుంచి పట్టుకోమ్మా. అర్థమైంది కమ్మా నీకు?
తెలుసులే బాబా.
నేను వస్తున్నాలే,
నువ్వు కూడా వెళ్ళు, లేకపోతే నేను కొడతాను. చూపించు వాళ్ళకి, మళ్ళీ తెలియకపోతే ఇబ్బంది పడుతుంది.
కుట్టుకో.
నేను కొడతా పో. కుట్టి కాసేపు పడుకుని లేచి ఇటు వరకు నేను ఎత్తుతాలే కానీ నువ్వు వాడు పోసుకో.
నేను చెప్పేది కూడా అదే. ఈ కుట్టేసి కుట్టుకుంటావు మరి. ఇవి
కొంతవరకు కుడతా ఇంకా వీటి వీటి ఇంతవరకు ఇక్కడ అప్పటి కుట్టడమేనా?
మా డబ్బాలు గోతాలు కూడా తీసపండి.
మంగి దీంట్లో పోసారు, మంగి ఇందులో పోసారు.
బరువులు కుట్టడు. ఎందులో పోసారు మంగి?
మంగి వద్దని
ఏదా నల్ల కడవలో అయ్యా? వాళ్ళకి ఎవరు చెప్పకుండానే పోసేసారు.
దాంట్లో పోసిరా?
కాదులే, నేను చెప్పా నేను చెప్పా
నేను చెప్పి బాబాయ్ దాంట్లో పోసేయండి ఇందాక నిన్న పోసింది.
ఇందాక పారబోయాలంటివే
అక్క గోతాలు తీసే పర్వండి.
పారిపోయేలా అవి మంచి అనుకున్నాను నేను, మంచి అనుకుని పా
మంచి కడవలే మంచి అని ఎట్ట అనుకున్నా. నువ్వు పొద్దున్న నుంచి కడవలో వేరే పోసావుగా.
ఇప్పుడు ఏరారేమోనని.
ఇదిగో డబ్బులు ముందే ఇంకొకటి కనిపించిందా?
ఇప్పుడు ఎంత ఏరారు పొద్దున్న నుంచి అయ్యేగా కనపడింది.
కనిపించిందా? అదిగో దానికి ఒకటి కుట్టుకో.
అదే రెండు కనపడ్డాయి. ఒకటి ఇంటికాని తెచ్చినా కనపడింది.
డాడీ బాగుంటుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.